Narasaraopet panchayat తాడేపల్లికి చేరింది. వైసీపీ కార్యాలయంలో విజయసాయిరెడ్డితో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి సమావేశమయ్యారు. నియోజకవర్గ అసమ్మతి నేతలు టికెట్ ఆశిస్తోన్న బ్రహ్మారెడ్డి కూడా విజయసాయిరెడ్డితో భేటీ అయ్యారు. నరసరావుపేట ఎమ్మెల్యే సీటును గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, గజ్జల బ్రహ్మారెడ్డి ఆశిస్తున్నారు. నరసరావుపేట పంచాయతీ తాడేపల్లికి చేరుకుంది. వైసీపీ కార్యాలయంలో విజయసాయిరెడ్డితో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి సమావేశమయ్యారు. నియోజకవర్గ అసమ్మతి నేతలు టికెట్ ఆశిస్తున్న గజ్జల బ్రహ్మారెడ్డి కూడా విజయసాయిరెడ్డితో భేటీ అయ్యారు. నరసరావుపేట ఎమ్మెల్యే సీటును గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, గజ్జల బ్రహ్మారెడ్డి ఆశిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి వినయ్ లైవ్ ద్వారా అందిస్తారు. వినయ్,
శ్వేత, ఒకవైపు అభ్యర్థుల ఎంపిక, మరోవైపు ప్యాచప్ వర్క్ కూడా వైసీపీ అధిష్టానం చేస్తా ఉంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థుల మార్పులు, చేర్పుల పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దృష్టి పెడతా ఉంది. దాంట్లో భాగంగానే కొంతమంది అభ్యర్థులపై వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో అక్కడున్న స్థానిక నాయకులతో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టాన పెద్దలు మంతనాలు జరుపుతా ఉన్నారు. అవన్నీ కూడా ప్యాచప్ చేసే దిశగా అడుగులు వేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజు కొద్దిసేపటి క్రితమే నరసరావుపేట పంచాయతీ తాడేపల్లి కేంద్ర కార్యాలయానికి వచ్చింది. ప్రస్తుతం ఆ పార్టీ ముఖ్య నేత విజయసాయిరెడ్డి, అటు ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డితో పాటు ఎవరైతే టికెట్ ఆశిస్తున్నారో గజ్జల బ్రహ్మానంద రెడ్డి ఆయనతో కూడా ఇద్దరితో కూడా కూర్చున్నారు. అక్కడున్న ఈక్వేషన్లు ఏ విధంగా కలిసి పనిచేయాలి, ఎవరికి అధిష్టానం సీట్ ఇస్తుంది, ఏ ఈక్వేషన్ అనేది అంశాలపైన సాయిరెడ్డి వాళ్ళిద్దరితో కూడా చెప్తున్నట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. ముఖ్యంగా ఈ నరసరావుపేట పంచాయతీ అనేది కూడా గత కొద్ది రోజుల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దగ్గరకు వస్తా ఉంది. ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి టికెట్ ఇవ్వద్దంటూ కూడా అటు గజ్జల బ్రహ్మానంద రెడ్డి వర్గీయులందరూ కూడా పార్టీ ఆ కేంద్ర కార్యాలయానికి వస్తా ఉన్నారు. అతనికి ఇస్తే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి, ఓడిపోతారని చెప్పి కూడా చెప్తున్న నేపథ్యంలో ఆ ఎన్నికలు కూడా దగ్గర పడుతున్న నేపథ్యంలో ఇటు ఇప్పటికే ఆ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి నరసరావుపేట మరొకసారి ఆ సీటు ఇవ్వాలని చెప్పి కూడా వైసీపీ అధిష్టానం భావిస్తుంది కనుక తన ఓటమికి ఇబ్బందికరమైన కారణాలన్నిటిపైన కూడా వైసీపీ అధిష్టానం ఆ దృష్టి పెట్టింది. దాంట్లో భాగంగానే విజయసాయిరెడ్డి ఇప్పుడు అటు ఎమ్మెల్యే ఆ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డితో పాటు గజ్జల బ్రహ్మాన బ్రహ్మానంద రెడ్డిని కూడా తాడేపల్లి పార్టీ కార్యాలయానికి పిలిపించారు. ప్రస్తుతం వాళ్ళిద్దరితో కూడా చర్చలు జరుపుతా ఉన్నారు. ఎందుకు ఇద్దరు కలిసి పనిచేయాలి, అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, రాబోయే రోజుల్లో పార్టీ బ్రహ్మానంద రెడ్డికి ఏం చేస్తారనే దానిపైన కూడా చెప్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇలా ఓవరాల్ గా ఒక నరసరావుపేట పంచాయతీ కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఆ పైన కూడా వైసీపీ అధిష్టానం దృష్టి పెట్టింది. ఇప్పటికే అరవై నుంచి అరవై నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేస్తామని చెప్పి వైసీపీ అధిష్టానం చెప్పిన నేపథ్యంలో మొత్తం ఇప్పటికే ఒక అభ్యర్థికి సీట్ ఇస్తే మరొకళ్ళందరూ కూడా వ్యతిరేకత ఇస్తారు. ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర పంపిస్తే అక్కడ స్థానిక ఉన్న నాయకత్వం చేయదు కాబట్టి వాటన్నిటిపైన కూడా వైసీపీ అధిష్టానం దృష్టి పెట్టింది. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాలు అంటే విజయసాయిరెడ్డి పరిధిలో చాలా నియోజకవర్గాలు మార్చారు. కొండేపితో పాటు ఎర్రగొండపాలెం ఇవన్నీ కూడా మార్చారు. వాళ్ళందరితో కూడా ఎప్పటికప్పుడు కూడా ఈ ప్యాచప్ వర్క్లంతా కూడా చేస్తా ఉన్నారు. అయితే దాంట్లో భాగంగానే ఈరోజు నరసరావుపేటకు సంబంధించి ఎమ్మెల్యేతో పాటు ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో అందరినీ కూడా పిలిచి సాయిరెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. Shweta.
Right Vinay, thank you.